Caveat అంటే section one forty eight sub clause A of C P C ప్రకారంగా caveat అనేది చెప్పుకుంటాం. ఈ caveat ఏంటంటే, సపోజ్ మీకు ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, పక్క వాళ్ళు ఎదురు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మీకు ఇల్లు కట్టకుండా ఇబ్బంది పెడుతున్నప్పుడు మీరు ముందుగా ఇంజక్షన్కి అంటే ముందుగా caveat వేస్తారు. ఎందుకు వేస్తారంటే అవతల వ్యక్తి దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో మీకు తెలియదు. అతను కానీ ఇమీడియట్గా ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నట్లయితే మీరు ఇల్లు కట్టుకునే అవకాశం ఉండదు. అందుకని ముందుగా ఒక caveat అనేది వేస్తారు. Caveat యాక్చువల్గా జూనియర్ సివిల్ జడ్జి కోర్టులోనే వేస్తారు, కానీ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులోను అండ్ జిల్లా కోర్టులోను మూడు కోర్టుల్లో కూడా మీరు caveat అప్లికేషన్ వేసుకున్నట్లయితే అవతల వ్యక్తి మీ ల్యాండ్ మీద ఎటువంటి ఆర్డర్స్ కూడా తెచ్చుకునే అవకాశం ఉండదు. ఈ మూడు నెలల టైం ఉంటుంది. మూడు నెలల వరకు ఎక్స్పార్టీ ఆర్డర్స్ అనేవి ఇవ్వరు. ఒకవేళ ఇంజెక్షన్ ఆర్డర్కి ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే ఇమీడియట్గా వాళ్ళకి యాడ్ ఇంటరిమ్ ఇంజెక్షన్ అనేది ఇచ్చేస్తారు. ఎందుకంటే మీకు మీ అవతల వ్యక్తి వాదన, ప్రతివాదుల వాదన వినకముందే యాడ్ ఇంటరిమ్ ఇంజెక్షన్ అనేది ఇచ్చేస్తారు. వన్స్ ఇంజెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఆ ల్యాండ్ మీదకి వేరే వ్యక్తి వెళ్ళకూడదు. ఆ ఉద్దేశం మీద ప్రతి ఒక్కరు కూడా caveat అనేది ఫైల్ చేస్తారు. ఈ caveat టైం త్రీ మంత్స్ వరకు ఉంటుంది. ఇది ఆథరైజేషన్ ఆఫ్ లీగల్ నోటీస్ అంటారు అన్నమాట. మీరు caveat ఫైల్ చేసినట్లయితే మీకు ఒక caveat నెంబర్ అనేది అలాట్ చేస్తారు. అవతల వ్యక్తికి, ఆపోజిట్ పార్టీకి కోర్టు ద్వారా నోటీసులు అనేవి వెళ్తాయి. అంతవరకే వాళ్ళు ఫైల్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఫైల్ చేసుకునే అవకాశము ఉండదు. ఎందుకంటే caveat అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక caveat జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కానీ, సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ మీరు ఫైల్ చేసుకొని ఒక నెంబర్ తీసుకొని అవతల వ్యక్తికి నోటీసులు అయినా వెళ్తాయి. అంతవరకే. అక్కడి నుంచి కౌంటర్స్ కానీ రిటర్న్ స్టేట్మెంట్ కానీ ఏమీ ఉండవు. ఈ త్రీ మంత్స్లో చక్కగా మీ ల్యాండ్ మీద మీరు ఏమైనా చేసుకోవచ్చు. అవతల వ్యక్తి మీకు తెలియకుండా ఎక్స్పార్టీ ఆర్డర్స్ అనేవి తీసుకునే అవకాశం ఉండదు. అందుకని ఎవరైతే మీరు మీ ఓన్ ల్యాండ్ అయినప్పుడు ఎవ ఎదుటి వ్యక్తి కానీ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు చక్కగా మీరు caveat వేసుకోండి. Caveat వేసుకున్న తర్వాత ఇంకా ఇబ్బంది పడుతున్నట్లయితే అప్పుడు ఇంజెక్షన్ ఆర్డర్కి అనేది అప్లై చేసుకోండి.